హాయ్ హలో అండి, అస్సలాము అలైకుం. Welcome to Mohsin Official 1M. ఈరోజు మనం ఒక టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాం. సో చాలా బాధాకరమైన విషయం అండి అది. ఏమి అంటే మన తెలంగాణ నుంచి ఒక అమ్మాయి శృతి అనే ఫోక్ సింగర్ మనకు నిన్న చనిపోవడం జరిగింది కదా. సో ఆమె ఎలా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అనేసి నేనైతే ఈ వీడియో అయితే క్లారిఫై చేస్తాను. అలాగే ఇంకొకటి ఏమంటే, మన తల్లిదండ్రులు మనల్ని ఇచ్చి పెళ్లి చేసేంత వరకు మనం నింబరంగా మనం ఇంట్లో ఉంటే మనకు ఏ అపాయము జరగదు. మనకు లైఫ్లో ఏది డిసప్పాయింట్ అయ్యే అంత పని ఏం జరగదు. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పే మాట అయితే ఈ కాలం పిల్లలు వినకుండా ఇలా చేసుకుంటున్నారు. సో ఆమె ఎలా చనిపోయిందంటే డిసెంబర్ 18కి అయితే చనిపోయింది, 2024. ఆ అమ్మాయి వచ్చేసి 20 డేస్కి ముందు పెళ్ళి అయిందంట. అది పెళ్ళి ఎలా అయింది, అది పెద్దవాళ్లకు ఇష్టం లేకుండా పెళ్ళి అయితే చేసుకుంది ఆమె. ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడంట దయాకర్ అనే వ్యక్తి. ఆ అమ్మాయి పుట్టింది వచ్చేసి నిజామాబాద్ జిల్లా అండి, మన తెలంగాణ నుంచి. అక్కడి నుంచి ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి పరిచయం అయిందంట. 20 రోజుల క్రితం పెళ్ళి అయితే చేసుకున్నారు, ఎవరికి చెప్పకుండా, అదే సస్పెన్స్గా అయితే పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడైతే వాళ్ళు ఫ్యామిలీ మ్యాటర్స్లో ఏమైంది ఏమి అనేసి ఎవరికి తెలియడం లేదు. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క అనుమానం చేస్తున్నారు. అది ఎంతవరకు నిజము ఏమి అనేది మనకు కూడా తెలియదు. నేను చెప్పడం ఏమంటే, ఇలాంటి పరిచయాలు పెంచుకొని ఇలా మీ లైఫ్ అయితే స్పాయిల్ చేసుకోకండి ఎవ్వరు. నేను చెప్పేది అంతే, ఎవరైనా కానీ లైఫ్ స్పాయిల్ చేసుకోవద్దండి. ఇలా ఇన్స్టాగ్రామ్ లవ్స్, ఫేస్బుక్ లవ్స్, మనకు వాట్సాప్ లవ్స్ ఇలాంటివన్నీ చాలా చాలా అయితే జరుగుతున్నాయి. ఇంకా అప్డేట్ అయ్యే అంత ఇది కూడా అవుతా ఉంటే కూడా అప్డేట్ అయ్యే కొద్దీ మనం ఇంకా చెడిపోతూనే ఉన్నారు. కానీ మన పిల్లలు మారే ఇదే లేదు. ఎందుకంటే ఒకరు ఇద్దరు కాదు, చాలామంది వేల మంది అయితే ఇలా చనిపోయారు మనకు తెలిసిందే. సో మన పిల్లలు చాలా అప్డేట్ అవ్వాలని నేనైతే ఆశిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ వీడియోకి అయితే షేర్ చేయండి. ఇలా తెలిసో తెలియకో పనికిరాని, సో ఇప్పుడు ఈ కాలం పిల్లలు చూడాలి అనుకుంటే మనకు ఈ వీడియో అయితే చాలా మీకు అయినంత వరకు షేర్ చేయండి. పనికిరాని నిర్ణయాల వల్ల ఇలా జీవితాలు అనేది నాశనం చేసుకుంటారు ఇప్పుడు యూత్ అయితే. ఈరోజు శృతి అని కాదు, రేపు ఇంకొకరని కాదు, ఇలా చాలామంది అయితే సూసైడ్ అటెంప్ట్స్ చేస్తున్నారు. జస్ట్ లవ్ కోసం అనేసి చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు. జీవితం అనేది ఊరికే రాదండి. మన పేరెంట్స్ మనకు చిన్నప్పటి నుంచి 10 నెలలు కడుపులో మోసి పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి వాళ్ళకి ఏదో ఒక ఉపయోగపడే పని నేర్పించి పిల్లలు లేదా చదువు చెప్పి మన పిల్లలు మనంతా కాకుండా మనకంటే హయ్యెస్ట్గా ఉండాలి పిల్లలు అనేసి ఆలోచించే తల్లిదండ్రులకి ఇలా దుఃఖం అనేది మిగిలి చేస్తున్నారు ఈ కాలం పిల్లలు. అందుకనేసి నేను చెప్పడం ఏమంటే, ఈ కాలం పిల్లలు ఈ వీడియో చూడాలి అనుకుని నేను ఆశిస్తున్నాను. నేను ఇంకా ఎక్కువ నేనైతే చెప్పదలుచుకోలేను. నాకు ఇది చెప్పడానికి నాకైతే మాటలు అయితే రావడం లేదు. చాలా సాడ్ కదండి. ఆ అమ్మాయి అయితే తన కెరియర్ తను చేసుకునే లోపే ఇలా డెత్ అయిపోయింది కదా. ఇంకా ఎంత ఉంది లైఫ్? జస్ట్ పెళ్ళైన 20 డేస్కి ఇన్స్టాగ్రామ్ మ్యారేజ్, ఇన్స్టాగ్రామ్ లవ్ అంటే ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి ప్రేమించుకున్నారా వాళ్ళు, లేదంటే 6 మంత్స్ నుంచి ప్రేమించుకున్నారా?
పెళ్ళైన 20 రోజులకే చచ్చిపోయిందంటే చంపేశారా చనిపోయిందా మనకైతే తెలీదు. ఇలాంటివి జరుగుతుంది కాబట్టి పెద్దవాళ్ళనికి తెలియకుండా ఏ నిర్ణయాలు అయితే పిల్లలు అయితే తీసుకోవద్దండి. వాళ్ళని అడగండి, వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోండి, అంతేగాని ఇలా తప్పుడు నిర్ణయాలు తీసుకొని మీ లైఫ్ అనేది మీరు స్పాయిల్ అయితే చేసుకోవద్దండి. నా వంతు నేను చెప్పదలుచుకున్నది అదే. సో మీరందరూ వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్స్ చేయండి. Thanks for watching.